శ్రీమాత్రే నమః. దుర్గా నవరాత్రులను శరన్నవరాత్రులు అని పిలవడానికి కారణం ఇవి శరదృతువులో వస్తాయి. ఇవి 9 రాత్రులు. 9 రోజుల్లో అమ్మను 9 రూపాల్లో ఆరాధించి 10వ రోజున దుర్గాదేవిగా పూజిస్తారు. అదే విజయదశమి దసరా. 9 రోజుల్లో పూజలు అందుకునే నవదుర్గలు. మొదటి రోజు శైలపుత్రి, పర్వతరాజైన హిమవంతుని కుమార్తెగా పూజలు అందుకుంటుంది. రెండో రోజు బ్రహ్మచారిణి, బ్రహ్మచర్యం మరియు తపస్సుతో కూడిన దేవీ రూపం. మూడో రోజు చంద్రఘంట, గంటల ఆకారంలో అర్ధచంద్రుడిని కలిగి ఉన్న దేవీ రూపం. నాలుగో రోజు కూష్మాండ, విశ్వాన్ని సృష్టికర్తని సూచించే దేవీ రూపం. ఐదో రోజు స్కందమాత, కార్తికేయుడి తల్లి రూపం. ఆరో రోజు కాత్యాయని, రాక్షసులను సంహరించిన కాత్యాయన ముని కుమార్తె రూపం. ఏడో రోజు కాలరాత్రి, దుష్టశక్తులను నశింపజేసే దేవీ రూపం. ఎనిమిదో రోజు మహాగౌరి, పవిత్రత స్వచ్ఛతకు నిదర్శనమీ రూపం. తొమ్మిదో రోజు సిద్ధిదాత్రి, సిద్ధులను ప్రసాదించే తల్లి. ఆ చల్లని తల్లి మనందరికీ మంచి మార్గాన్ని సూచించి ఉన్నతిని ప్రసాదిస్తుందని కోరుకుంటున్నాను. స్వస్తి.